హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీ తీసుకొచ్చానండి. వెజిటేబుల్ బిర్యానీ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాసుడు బియ్యం ఇలా శుభ్రంగా కడిగి ఒక పావు గంట ముందు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కాక అందులో ఒక గరిటె ఆయిల్ వేసుకుందాం. ఒక గరిటె ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. అలాగే ఆయిల్ హీట్ ఎక్కాక అనాస పువ్వు ఒక 2 వేసానండి. అలాగే 3 యాలకులు కూడా వేసాను. ఒక చిన్న సైజు చెక్క కూడా వేస్తున్నాను. ఒక మరాఠీ మొగ్గలు ఒక 2 వేసుకుంటున్నాను. 3 లవంగాలు కూడా వేసాను. అలాగే కొద్దిగా సాజీరా కూడా వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇలా లైట్గా వేగే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఎర్రగా వేగాక ఇలా ఒక చిన్న సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు బంగాళదుంప కూడా వేసుకోవాలి. పచ్చిమిరకాయలు ఒక 4-5 పచ్చిమిరకాయలు అయితే ఇలా చీరికలు వేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న సైజు క్యాప్సికమ్ కూడా వేస్తున్నాను. ఒక టమాటా కూడా వేస్తున్నాను. ఒక చిన్న సైజు క్యారెట్ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఇప్పుడు గరిటె పెట్టుకొని కలబెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇలా 10 నిమిషాలు అయ్యాక ఇలా ఎర్రగా వేగాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని వేగనిద్దాం. ఇలా వేగిపోయిన తర్వాత చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని కలుపుకుందాం. అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత కారం కూడా ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని కలుపుకుందాం. మళ్ళీ కొంచెం మగ్గే వరకు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మగ్గిపోయింది కదండి బాగాను. ఇలా ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను, అందుకని 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ వాటర్ మరిగే వరకు మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు బాగా వాటర్ మరుగుతుంది. ఇప్పుడు ఇలా మరిగిన తర్వాత ఆర్చి బిర్యానీ మసాలా ఒక స్పూను యాడ్ చేసుకుందాం. నేనైతే ఇంట్లో ఈ ఆర్చి బిర్యానీ మసాలానే వాడతానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ముందుగా బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాం కదా, అవి నీళ్ళు శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఈ రైస్ని అందులో వేసేసుకుందాం. ఒక్కసారి గరిటె తీసుకొని కలబెట్టుకుందాం. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ తీసుకొని ఇందులో మనం వేసుకున్న ఉప్పును సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గిన తర్వాత శుభ్రంగా వాటర్ అంతా ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి కలుపుకుందాం. ఎక్కువగా కలిపేయకూడదండి, మెత్తగా అయిపోతుంది ఎక్కువ కలిపితే. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని లైట్గా గరిటె తీసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఎక్కువగా కలిపితే ఈ బాస్మతి రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. ఇలా కలిపేసుకుంటుంటే వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదండి ఎంత ఈజీగా ఈ వెజిటేబుల్ బిర్యానీ తయారు చేసుకున్నామో. ఇందులో పెరుగు చట్నీ కానీ, పన్నీర్ కర్రీ కానీ, పొటాటో కర్రీ కానీ చాలా బాగుంటుంది కాంబినేషను. చూసారు కదా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.